అండి, నమస్తే. Welcome to KBN agriculture YouTube channel. ఈరోజు మనం బాపురం గ్రామం, ఆలేరు మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. ఈ రైతు సూపర్ 10 రకం వేసుకున్నాడు. కాపు చూస్తే కాపు ఇరగబడత కాసింది. చూడండి, మీరు గమనించగలరు. ఈ రైతుని అడిగి తెలుసుకున్నాం ఏమేమి మందులు కొట్టుకున్నాడు, ఏం కథ, అసలు ఏ రకం వేసుకున్నాడు, ఏమేమి మందులు కొట్టుకుంటూ వచ్చాడు. నమస్తే అండి రైతు గారు. మీరు ఈ పొలానికి ఏమేమి మందు కొట్టుకున్నారు?
ಯಾವ್ಯಾವ? జంపు.
జంపు.
ఎక్స్పనస్.
ఎక్స్పనస్. మూమెంట్ ఒకటి కొట్టినారా?
మూమెంట్ ఒకటి కొట్టినాం సార్.
గ్రాసియా?
గ్రాసి కొట్టినాం సార్.
బొప్రియా?
కొట్టినాం సార్.
బూదిరోగంకి ఏమేమి కొట్టుకున్నారు?
ఇది నిసిడియం సార్.
నిసోడియము. ఇంకా లూనా కొట్టినారా?
లేదు సార్.
అసర్బో?
అసర్బో.
ఎక్సెలియా కొట్టినారు కదా, టాటా సుమిటోమో కంపెనీది.
అవును సార్.
ఎట్లా పనిచేసింది ఎక్సెలియా సుమిటోమో కంపెనీది?
బాగా చేసింది సార్.
బాగా చేసిందా? మళ్ళీ ఇంకేమేమి కొట్టుకున్నారు? కాపు టైంలో ఏమేమి డెలిగేట్ కొట్టినారా?
డెలిగేట్ కాదు సార్.
టైసర్ కొట్టినారా?
టైసర్ కాదు.
సినిమా కొట్టినారా?
సినిమా కొట్టినాం సార్.
పాంటాక్ ఎన్నిసార్లు వేసుకున్నారు?
ప్యాంటాక ఒక రెండు సార్లు వేసినాం సార్.
బయోవిట్ ఎన్నిసార్లు కొట్టినావు?
బయోవిటా ఒక రెండు ఉంటాడు సార్, రెండు.
పిఐ కంపెనీ బయోవిట్ కొట్టినారు, రెండు మూడు కొట్టినారు. చాలా ఎక్సలెంట్గా పనిచేసినారు. మీకు కంగ్రాచులేషన్స్. ఈసారి రేట్లు కూడా చాలా బాగున్నాయి. కనీసం ఎకరాకి ఎన్ని క్వింటాలు రావచ్చని ఆశిస్తున్నారు ఈ రకం మీరు?
ఈ రకం సార్ 20 పైన వస్తుంది సార్.
20 పైన ఈజీగా వస్తుందా?
వస్తుంది సార్.
20 పైన ఈజీగా వస్తుంది. ఈ మామూలు రేట్లు ఎట్లున్నాయి ఇప్పుడు?
మామూలు రేటు ఇప్పుడు 18, 17 సార్.
18, 17 వేలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. రేట్లు పెరిగితే ఇంకా బాగుంటుంది. ఈ రకం చాలా మంచిది. సూపర్ 10 రబ్బీ ఎల్సీ అంటారు వీటిని. ముందుకు కూడా వీటినే పెట్టుకోండి. కంపెనీ వాళ్ళు వచ్చి ఈడే తీసుకుని పోతారు. Thanks రైతు గారు.